Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic stress and fibroids. So అసలు స్ట్రెస్ కి ఫైబ్రాయిడ్స్ కి ఏం సంబంధం ఉంది? ఈ మధ్య కాలంలో ఫైబ్రాయిడ్స్ అనేది పిల్లలు పుట్టిన వాళ్ళలో, పిల్లలు పుట్టని వాళ్ళలో, టీనేజర్స్ లో కూడా కనిపిస్తుంది. దీనికి గల కాజ్ ఏంటి? అసలు ఈ స్ట్రెస్ అనేది ఫైబ్రాయిడ్స్ ని ఎలా కాజ్ చేస్తుంది? డైరెక్ట్ గా కాజ్ చేస్తుందా, ఇండైరెక్ట్ గా కాజ్ చేస్తుందా? తర్వాత స్ట్రెస్ వల్ల వచ్చిన సిమ్టమ్స్ ఏంటి? అసలు స్ట్రెస్ అంటే ఏంటి? టైప్స్ ఏంటి? బెస్ట్ ట్రీట్మెంట్ ఫర్ ఫైబ్రాయిడ్స్ అనేది ఏంటి ఏంటి అనేది ఈ వీడియోలో ఒకసారి క్లియర్ గా తెలుసుకుందాం. Let's dive into the topic. So what is stress? Stress అనే వర్డ్ మనం చాలా ఈ మధ్యకాలం తెగ వాడేస్తూ ఉన్నాం. అసలు స్ట్రెస్ అనేది ఏంటి, అసలు దాన్ని ఎలా డిఫైన్ చేస్తారనేది చూద్దాం. స్ట్రెస్ అనేది సైకలాజికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే it is a feeling of emotional strain, అంటే ఒత్తిడి, స్ట్రెయిన్ are pressure అని అంటాం. ఒత్తిడి, దేనికి ఒత్తిడి కలుగుతుంది? గివెన్ ఛాలెంజ్ కి కానీ, గివెన్ థ్రెట్ కి కానీ, ఏదైనా ఒక థ్రెట్ కండిషన్ లో కానీ, ఒక ఛాలెంజ్ కండిషన్ లో కానీ మనకి ఒత్తిడి కలిగేదాన్ని స్ట్రెస్ అని అంటాం అనమాట. అది మెంటల్ గా, ఇమోషనల్ గా కూడా మన బాడీ ఫీల్ అవుతుంది. So mental or physical tension కింద అది డిపిక్ట్ అవుతుంది. రకరకాల కొంతమందికి కొన్ని కొన్ని వాటికి స్ట్రెస్ అనేది ట్రిగర్ అవుతుంది అనమాట. కొంతమందికి కొన్ని కొన్ని వాటికి, కొంతమందికి వర్క్ టెన్షన్ ఎక్కువ ఉంటుంది, కొంతమందికి పిల్లల్ని రేజ్ చేయాలన్న టెన్షన్ ఉంటుంది, కొంతమందికి ప్రాజెక్ట్ సబ్మిషన్ టెన్షన్స్ ఉంటాయి. అట్లాగా ఏదైనా ఒక పర్సీవ్డ్ ఛాలెంజ్ కి కానీ, లేదు అని అంటే పర్సీవ్డ్ సిచ్యువేషన్ కి కానీ ఒత్తిడి కలుగుతుంది బాడీలో అంటే దాన్ని స్ట్రెస్ అని అంటాం అనమాట. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ లేదు అని అంటే endometriosis, PCOD, infertility issues, bulky uterus, dysmenorrhoea ఇలాంటి వాటి దేనితోనా సఫర్ అవుతుంటే, లేదంటే మేల్ ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ ఉన్నా కూడా Fidicus Homeopathy is answer అండి. ఇక్కడ మనకి కన్సల్టేషన్ ఆప్షన్స్ లో రెండు రకాలు ఉన్నాయండి, online consultation and offline or in person consultation. మీరు కనుక దగ్గర బ్రాంచ్ లో ఉంటే మాతో డైరెక్ట్ గా వచ్చి కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా మీరు దగ్గరలో లేరు, లేకపోతే టైమింగ్ సెట్ అవ్వట్లేదు అని అంటే ఆన్లైన్ లో మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఆడియో కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి, వీడియో కన్సల్టేషన్ ఆప్షన్ కూడా ఉందండి. వన్స్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీ ప్రాబ్లమ్ ని తగ్గట్టు ఇన్వెస్టిగేషన్స్ అడగడం జరుగుతుంది. మీ దగ్గర ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్స్ ఉంటే మాతో షేర్ చేసుకోవచ్చు, లేదంటే చేయించుకొని షేర్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది హోమ్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఇండియాలో ఉంటే 3 to 4 business days time period పడుతుంది. యూఎస్ఏలో ఉంటే 3 to 5 and across the globe ఇంకెక్కడైనా ఉంటే 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుంది. ఇది బిజినెస్ డేస్ అండి, గుర్తుపెట్టుకోండి. మీరు కనుక మాతో కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ, WhatsApp కానీ, మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. దాంతోపాటు ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే www.fidicus.com ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక fibroids, infertility issues, pregnancy issues, endometriosis, adenomyosis లేదంటే మేల్ ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ దేంతో అయినా సఫర్ అవుతూ ఉంటే Fidicus Homeopathy is the answer అండి. అసలు హోమియోపతినే ఎందుకనేది ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాం ఈ వీడియోలో, ఎలా ఇది పనిచేస్తుందో కూడా డిస్కస్ చేసుకున్నాం. బట్ ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? Because Fidicus Homeopathy stands for highest chance of health. Not only that, ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తున్నాం. ఈ వీడియో చేయడానికి కూడా it's an awareness program and also మనకి ఆల్రెడీ కేసెస్ ఏదైతే స్ట్రెస్ వల్ల వచ్చిన ఫైబ్రాయిడ్స్ కానీ, స్ట్రెస్ వల్ల వచ్చిన ఫీమేల్ ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ కానీ, మేల్ ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ కానీ, స్ట్రెస్ వల్ల వచ్చిన పీసీఓడీస్ కానీ, టీనేజర్స్లో డెవలప్ అయ్యే ఫీమేల్ ప్రాబ్లమ్స్ని కానీ మంచి సక్సెస్ రేట్తో ట్రీట్ చేయడం జరుగుతుందండి. వెరీ హై సక్సెస్ రేట్ ఉంది. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఒక గ్రే ఏరియా లేకుండా మీకు మీ ప్రోగ్నోసిస్ ఏంటి, మీకు దేనివల్ల ఇది వచ్చింది అనేది క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ పర్సనల్ కేర్ అంటే మీకు ఏమైనా క్వీరీస్ ఉన్నాయి, లేదంటే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి, దాన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో మీరు హెల్త్ని చూస్ చేసుకోవాలి, క్యూర్ని చూస్ చేసుకోవాలి, మంచి హెల్దీ లైఫ్ కావాలి అని అనుకుంటే మాత్రం choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.